కాకుండా ప్రతిరోజు ఇక్కడున్న భక్తులంతా, ఇక్కడే కాదు మీకు తెలుసున్న వారికి ప్రతి ఒక్కరికి చెప్పండి. మా గురువు గారు చెప్తుంటారు, ఇంటి నుంచి బయటికి వెళ్ళే లోపల 108 సార్లు కనుక మీరు పూజలో కూర్చున్నప్పుడో లేకపోతే కూర్చునో శివనామస్మరణ ఓం నమ శివాయ 108 సార్లు కనుక మీరు చాంట్ చేయగలిగితే నవగ్రహాలు 12 రాసులు మనకు అనుకూలంగా పనిచేస్తుంటాయంట. మనకి ఇంకా యాక్సిడెంట్స్ కానీ అనర్థాలు అనారోగ్యాలు అశాంతి జరగదు. సో ప్రతి ఒక్కరూ అలవాటు చేసుకోండి. 108 సార్లు మన ఇంటి నుంచి బయటకు వెళ్ళే లోపల ఉదయం లేవగానే ఓం నమ శివాయ ఓం నమ శివాయ నో పంచాక్షరి మంత్రం అంటారు దాన్ని. రాముడు కూడా రావణాసురుడిని చంపిన తర్వాత ఎన్ని కోటి లింగాలను ఎక్కడో పెట్టారు, శివలింగాలను పెట్టారని చెప్తుంటారు. నేను నిన్నే ద్రాక్షారామ నుంచి వచ్చాను. అది కూడా రాముడే స్థాపించారని అక్కడ పురాణం. సో ప్రతి ఒక్కరూ మనం ఈ భక్తి మార్గంలోకి తీసుకురావాలి. ఈరోజు సమాజంలో ప్రాబ్లం అదే. మనిషికి కావాల్సినవి 4 గురువుగారు చెప్తుంటారు: శక్తి, భక్తి, యుక్తి, ముక్తి. సో ఈ 4 మనం ముందు శక్తి కావాలి. ఈరోజు మీరు వచ్చారు, కూర్చున్నారు, ఇంత పెద్ద కార్యక్రమం నిర్వహించారంటే వారికి శక్తి లేకపోతే ఇక్కడ కూర్చోలేరు. శారీరక శక్తి ఉండాలి. రెండు భక్తి ఉండాలి. భక్తి పెరుగుతూనే ఉంది సమాజంలో, అరాచకాలు కూడా పెరుగుతూనే ఉన్నాయి. చెప్పాను కదా భక్తులు 4 రకాలు. రెండవది యుక్తి ఉండాలి. జీవితంలో నొప్పించక తానవ్వక తిరుగువాడు ధన్యుడు సుమతి. ఆ సమయంలో మనం ఎలా ప్రవర్తిస్తే ఆ గండ నుంచి గట్టెక్కగలుగుతాం, ఆ యుక్తి ఉండాలి. నాలుగవది ముక్తి. సో ముక్తి పొందాలి అంటే పుణ్యం చేసుకోవాలి ఈ జన్మలో మనం. చాలామందికి భగవంతుడు ఇస్తాడు ఆర్థిక స్థితి, కానీ అందరూ ఖర్చు పెట్టరు, అవునా కదండి? ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమాన్ని నిజంగా పద్మావతి గారు వంశీ దంపతులు ఇవి కూడా తీసేస్తారు. వెళ్ళేటప్పుడు శ్మశానానికి మన బట్టలు కూడా ఉంచరు. చాలామందికి తెలియదు ఈ విషయం. పుట్టినప్పుడు బట్ట కట్టలేదు, పోయేటప్పుడు అది నీ వెంట రాదు. పాత పాటలు వినండి. రాముడు ఏమన్నాడోయ్ సీతారాముడు ఏమన్నాడో, ఏమన్నాడు? మురగబెట్టుకున్న పాలు విరుగునన్నాడోయ్, పంచుకున్న పాలు మంచి పెంచునన్నాడోయ్, పూచిక పుల్లైన నీ వెంట రాదన్నాడోయ్, పుణ్యమొక్కటే చివరికి దక్కునన్నాడోయ్. పుణ్యము పాపమే మనతో వచ్చేది, మంచి చెడే. ఎవరు ఏం తీసుకెళ్లరు పైకి. ఇంకా అమెరికా 23 కేజీలు ఎంతో తీసుకువెళ్ళనిస్తారంట. నేను ఎప్పుడు వెళ్ళలేదులేండి, ఇక్కడ ఒక్క కేజీ కూడా తీసుకువెళ్ళనివ్వరు. నేను ఒక చిన్న స్టోరీ చెప్పి ఒక భజన చేసి కంక్లూడ్ చేద్దాం. పుణ్యం అనేది ఎలా వస్తుంది, భగవంతుడు ఏ రూపంలో ఇస్తాడో చిన్న స్టోరీ, ఒక 2 నిమిషాలు. ఒక ఇద్దరు వ్యక్తులు గుడి దగ్గర కూర్చుని మాట్లాడుకుంటున్నారంట.
ఈలోపు వర్షం మొదలైంది, హెవీ రెయిన్, బయటికి వెళ్ళే మార్గం లేక ఈలోపు మూడో వ్యక్తి వచ్చాయంట. సో ముగ్గురు మాట్లాడుకుంటున్నారంట. మాట్లాడుకుంటుంటే వర్షం మొదలైంది, ఇంకా బయటికి వెళ్ళే మార్గం లేక గుళ్ళోనే పడుకుందామని డిసైడ్ అయ్యి పడుకుందాం అనుకునే టైంకి మూడో వ్యక్తి నాకు ఆకలిగా ఉంది, ఏమన్నా తింటే బాగుంటుంది అన్నా అంట. సో ఈ మొదట వచ్చిన ఇద్దరు వ్యక్తుల దగ్గర రొట్టె ముక్కలు ఉన్నాయంట, బ్రెడ్. ఒక ఆయన దగ్గర 3, ఒక ఆయన దగ్గర 5. సరే ముగ్గురు తిందాం, తిని పడుకుందామని నిర్ణయించుకుని, ముగ్గురు తినాలంటే 8 ఈక్వల్ పార్ట్స్ కావు, అందుకని ఒక్కొక్క రొట్టెని 3 ముక్కలు చేశారంట. 8 × 3 24 ముక్కలు చేసి ఒక్కొక్కరు 8 ముక్కలు తిని పడుకున్నారంట. తెల్లవారింది, లేచారు, వర్షం వెలిసింది. ఆ మూడో వ్యక్తి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ, మీ ఇద్దరి దగ్గర నేను రొట్టెలు తిన్నాను కదా, మీకేమి ఇస్తే నా రుణం తీరుతుంది, నా దగ్గర ఒక 8 బంగారు నాణేలు ఉన్నాయి, మీరిద్దరూ పంచుకోండి అని ఇచ్చి వెళ్ళాయంట. సో ఆ 3 రొట్టెలు 5 రొట్టెలు ఉన్న వాళ్ళలో 3 రొట్టెలు వాడు చెప్పాయంట, నాకు 4 ఇచ్చే నేను వెళ్ళిపోతాను, నువ్వు 4 తీసుకో అని. 5 రొట్టెలు వాడు చెప్పాయంట, నీకు 4 ఎలా ఇస్తాను నేను, నేను 5 రొట్టెలు నువ్వు 3 రొట్టెలుగా తెచ్చింది, నాకు 5 నీకు 3, అది న్యాయం అన్నా అంట. సో వాడు ఒప్పుకోలేదంట, మీ ఇద్దరు పంచుకోమన్నాడు తప్ప నిన్ను 5 నన్ను 3 తీసుకోమనలేదు కదా అంటే ఇద్దరికీ ఆర్గ్యుమెంట్ వచ్చింది. సరే మధ్యలో వంశీ గారు లాంటి ఒక మధ్యవర్తి దగ్గరికి వెళ్ళి, ఇది సమస్య అండి, మీరు ఏం తీర్పు చెప్తారన్నారంట. సరే నాకు ఒకరోజు సమయం ఇవ్వండి, నేను రేపు తీర్పు చెబుతా అన్నారంట. ఆ రాత్రి పడుకున్న తర్వాత ఆయనకి వంశీ గారికి భగవంతుడు ప్రత్యక్షం అయ్యాయంట. ప్రత్యక్షం అయ్యి రేపు ఉదయం ఏం చెబుదాం అనుకుంటున్నావు నువ్వు తీర్పు అని అడిగారంట. ఏముంది స్వామి, 5 వాడికి 5, 3 వాడికి 3 ఇద్దాం అనుకుంటున్నాను, నాకు అది న్యాయంగా ఉంది అన్నారంట. అప్పుడు భగవంతుడు చెప్పాయంట, అట్లే అట్లా ఇస్తావు, 5 రొట్టెలు వచ్చిన వాడికి 7 ఇవ్వాలి, 3 రొట్టెలు ఇచ్చిన వాడికి 1 ఇవ్వాలన్నారంట. అదేలా స్వామి అంటే అప్పుడు భగవంతుడు చెప్పారంట, 3 రొట్టెలు తెచ్చిన వాడు ఎన్ని ముక్కలు చేశాడు దాన్ని, 3 3 9 ముక్కలు చేశాడు, 9లో 8 తినేశాడు వాడు, బయటికి ఇచ్చింది ఒకటే. ఈ 5 రొట్టెలు వాడు 15 ముక్కలు చేశాడు, వాడు 8 తిన్నాడు, 7 ఎదుటి వాడికి ఇచ్చాడు. సో ఇచ్చుటలో ఉన్న హాయి వేరు ఎచ్చటను లేనే లేదని చిన్నప్పటి నుంచి పిల్లలకి మనం ఈ ఇచ్చే గుణాన్ని అలవాటు చేయాలి. మనం తీసుకునే గుణాన్ని అలవాటు చేస్తూ ఉంటాం. ఇచ్చే వాళ్ళలో ఉన్న సంతోషం తీసుకున్న వాళ్ళకు ఉండదు, అవునా కదండి? ఈరోజు చూడండి, అందమే ఆనందం, ఆనందమే జీవితం మకరందం. మీరు చూడండి, ఈ స్టాఫ్ని చూస్తే నాకు ఆశ్చర్యం వేసింది. వీళ్ళంతా చూడండి, రాత్రి నుంచి ఉదయం ఎన్నో so much they might have struggled. మేము హాయిగా అప్పుడు పడుకుని ఫ్రెష్ అప్ అయి వచ్చాం, స్టిల్ ఎనర్జీ, అదంతా శివశక్తి. సో మనం అందరినీ కూడా ఈ భక్తి మార్గంలోకి తీసుకొచ్చి ప్లస్ సాధన చేయాలండి. ఈరోజు ఆరోగ్యం లేదు, మీరు ఏ హాస్పిటల్కి వెళ్ళండి, ఖాళీగా ఉంటే నాకు ఫోన్ చేయండి. ఈ శరీరం దృఢంగా బలంగా ఆరోగ్యంగా ఉండాలి, మనసు ప్రసన్నంగా ప్రశాంతంగా ఉండాలి. కానీ మన జీవితాల్లో, మన పిల్లల జీవితాల్లో ఏమైపోయింది, శరీరం ప్రశాంతం అయిపోయింది. No physical exercise, no physical strength. మీరు any corporate school or college play ground ఉంటుందండి?
అది వారు తప్పు కాదు, వారు ఒక గంట ఆడిస్తే మనం పోట్లాడతాం. సో మనకి ఏది కావాలో అది ఇస్తున్నారు. So body became zero, mind became hero. ఇప్పుడు అంతా యంగ్స్టర్స్, ఇక్కడంతా నాకన్నా చిన్న వాళ్ళే ఉన్నారు, ఇంక్లూడింగ్ వంశీ గారు అండ్ వాళ్ళ టీము. మీరంతా చాలా తెలివైన వాళ్ళు. ఇప్పుడు చిన్నపిల్లలు ఇంకా తెలివైన వాళ్ళు. చిన్నపిల్లలకి ఎంత తెలివితేటలు ఉన్నాయంటే, ఒక చిన్నపిల్లాడు చాక్లెట్ తింటున్నా అంట. నాలాంటి ఒక 50-60 ఏళ్ళ వ్యక్తి చూస్తూ ఉండలేక, నాయన ఆరోగ్యానికి మంచిది కాదు, చాక్లెట్ తినొద్దని చెప్పారంట. చెప్తే ఆ పిల్లాడు సీరియస్గా చెప్పాడంట, మా తాతగారు 90 సంవత్సరాలు బతికారు అని. సో ఈయన ఆశ్చర్యంగా అడిగారంట, మీ తాత 90 ఏళ్ళకి చాక్లెట్కి ఏమిటి సంబంధం అని. వాడు నవ్వుతూ చెప్పాడంట, మా తాతగారు ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకునేవారు కాదు ఎప్పుడు అని. ఈరోజు పిల్లలకి అంత తెలివితేటలు ఉన్నాయి. సమాజంలో హింస పెరిగిపోవడానికి కారణం dynamism in the mind. Mind డైనమిక్గా ఉండకూడదు, యాక్షన్స్ డైనమిక్గా ఉండాలి. చాలా సంతోషం, ఎందుకంటే ఇది కంక్లూడింగ్ టైం. నేను ఎక్కువ మాట్లాడి మిమ్మల్ని అందరిని ఇబ్బంది పెట్టదలుచుకోలేదు. సో ప్రతి ఒక్కరూ కూడా యోగా చేయండి, ప్రాణాయామ చేయండి, ధ్యానం చేయండి, ప్రతి అందరినీ హ్యాపీగా ఉంచండి. మనం ఒక్కరం హ్యాపీగా ఉంటే చాలదు. I wish you all the best. పర్టికులర్గా వంశీ గారు దంపతులకి, పద్మావతి గారు, వాళ్ళ స్టాఫ్ అందరికీ లోకా సమస్తం సుఖినో భవంతు. వారికి ఆస్తిని, ఐశ్వర్యాన్ని, ఆరోగ్యాన్ని, ఆనందాన్ని ప్రసాదించాలని కోరుకుంటూ ప్రతి జీవి సుఖంగా ఆనందంగా ఉండాలి. లోకా సమస్తం సుఖినో భవంతు, సర్వే సుజనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. చాలా సంతోషం అండి. జాగ్రత్తగా వెళ్ళండి. ఇంకా ఏమైనా ఉన్నాయమ్మా? యా, ఇంటికి వెళ్ళేటప్పుడు మన జాగ్రత్తలో మనం ఉంటే భగవంతుడు మనల్ని కాపాడుతాడు. గాలిలో దీపం పెట్టి భగవంతుడిని రక్షించమంటే రక్షించడు. సో మాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి, ఈ కార్యక్రమం దిగ్విజయం చేసిన ప్రతి ఒక్కరికి శివుడు ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ జై గురుదేవ్.
Thank you sir, thank you so much. మీ అందరికీ కూడా దండు శ్రీనివాసరావు గారు, అట్లాగే మీ అందరికీ కూడా ప్రత్యేకంగా మా అందరి తరపున కూడా మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మీ టయాన 4 గంటలకు మీరు వచ్చి మా అందరికీ కూడా లాస్ట్ ఎండింగ్లో మా అందరికీ జీవితం అంటే ఏంది అనేటువంటి ఒక నగ్న సత్యాన్ని తెలియజేశారు. Thank you అండి, thank you so much. ఇది తెలుసుకోలేక చాలా ఆరాటపడుతూ ఉంటాం, తెలుసుకుంటే ఏమీ లేదు. చాలా సంతోషం అండి. Thank you, thank you so much అండి. మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు మా అందరి తరపున.